Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, మీ అందరికీ మరొక నూతన దిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ దినం కొరకు పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం రండి. ప్రియ దైవ జనాంగమా, మత్తయి శుభవార్త 1వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుకుందాం. యేసుక్రీస్తు జనన విధమిట్లనగా ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకం కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యంగా ఆమెను విడనాడను ఉద్దేశించెను. అతడు ఆ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడు అయిన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించి ఉన్నది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు స్వామి. చదవబడిన వాక్య సారాంశం నాకు మాకు మీరు బోధించి తెలియజేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు ఎంతో గొప్పవాడు, దేవుడు ఎంతో ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. మన దేవుడు మన కోసం ఏం చేశాడు అనే ప్రశ్న మనం వేసుకుంటే, మనము దేవుని కోసము ఏం చేస్తున్నామనే ప్రశ్న కూడా మనం వేసుకోవాలి. దేవుడు మన కోసం ఏం చేశాడు అనే ప్రశ్నకు స్పష్టమైన క్లారిటీ ఉంది, జవాబులు దొరుకుతాయి. కానీ మన కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవుని కొరకు మనమేమి చేశాము అని మన ప్రశ్న వేసుకుంటే చాలాసార్లు మన దగ్గర సమాధానాలు, జవాబులు దొరకవు. కాబట్టి దేవుడు మన కొరకు చేసిన విషయాలు కొన్ని ధ్యానం చేద్దాం.
యేసుక్రీస్తు జనన విధము ఇట్లనగా, ఎట్లనగా ఎలాగుంది? యేసుక్రీస్తు జనన విధము ఎట్లనగా, జనన విధానం ఎట్లనగా, జన్మించిన విధానం ఎట్లనగా, పుట్టిన విధానం ఎట్లనగా, ఆయన ఎలా పుట్టాడు, ఎలా జన్మించాడు అని మనము ఆలోచిస్తే ఆయన కన్యక ద్వారా పుట్టాడు. ఎవరి ద్వారా? కన్యక ద్వారా పుట్టాడు. ఆమెకు వివాహము కాలేదు. ఆమె భర్త అయిన యోసేపు, వారిరువురు భార్యాభర్తలుగా ఎటువంటి దాంపత్య సంబంధాలు లేవు. లేకుండానే కన్యైన మరియ గర్భం దాల్చిన తర్వాత ఒక కుమారుని కని ఆ కుమారుని లోకానికి అందించటానికి ఇది దైవ సంకల్పము. ఎలాగొచ్చింది ఆయన జన్మదినము అంటే, యేసుక్రీస్తు జనన విధమిట్లనగా ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. దేని వలన? పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉంది. వారు ఏకము కాలేదు. స్పష్టంగా బైబిల్ తెలియజేస్తుంది. ఇది చాలామందికి అర్థం కాక బుర్ర గుంజేసుకుంటున్నారు. రకరకాల ఏమండి లేఖనము తెలియక గింజుకుంటున్నాడు. ఆ మధ్య ఎవరో ఒక మతోన్మాది అంటాడు, పరమగీత ఉంది, పరమగీత ఉంది అంటూ, పరమగీతలో ఏముందిరా అంటే ఏంటంటే లోతు కుమార్తెల గురించి ఉందంట. వాడికి వాక్యం తెలుసా సార్? అంటే యేసు ప్రభు ఎలా పుట్టాడో తెలియకుండానే ఆయన జననం గురించి మాట్లాడతారు. ఆయన జనన విధం ఎట్లనగా పరిశుద్ధాత్మ మరియమ్మను ఆవరించినప్పుడు పరిశుద్ధాత్మ వలన ఆమె గర్భం దాల్చింది అని బైబిల్ స్పష్టంగా తెలియజేస్తున్నటువంటి మాటలు. అదే లూకాసు వార్తలోకి వెళ్ళినప్పుడు లూకాసు వార్తలో మనకు స్పష్టంగా ఒక మాట ఉంది. అది కూడా మొదటి అధ్యాయం 35 వచనంలో ఏమనుందంటే, దూత పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరిస్తుంది కన్య. దేవాతి దేవుడే, పరిశుద్ధాత్మ దేవుడే ఆమెను ఏర్పరచుకుంటాడు. ఒక సపరేట్ తయారు చేస్తాడు. ఆ గర్భములో ఆయన ప్రవేశిస్తాడు. అది ఎటువంటి మానవ స్వభావంతో కూడిన, మానవ రక్తంతో కూడిన గర్భము ఆమె దాల్చదు. ఎలాగంటే టోటల్గా పరిశుద్ధాత్మ ద్వారా ఆమె గర్భం ధరిస్తుంది అని లేఖనము స్పష్టంగా లూకా సువార్తలోను మత్తయి సువార్తలోను రాయబడినటువంటి మాట. వారు ఏకము కాకమునుపే ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడను ఉద్దేశించెను. అతడు ఆ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడు అయిన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలు వారి పాపము నుండి ఆయనే రక్షించును అని రాయబడినటువంటి మాటలు. నా ప్రియ దైవజన్మ, దేవుని యొక్క జనన విధము ఎట్లనగా అంటే ఆయన పుట్టుకల పాపం లేదు, ఆయన స్వభావాల పాపం లేదు. ఆయన ఒక పరిశుద్ధుడుగా పుట్టాడు, పరిపూర్ణుడుగా భూమి మీదకి వచ్చాడు. అనేకులకు సర్వసత్యాన్ని చెప్పాలని ఆయన వచ్చి, ఆయన వచ్చిన పనిని నెరవేర్చుకొని ఆయన వెళ్ళాడు అనేది మనం స్పష్టంగా లేఖనాల్లో నుండి మనం గ్రహించవలసినటువంటి అవసరం ఉంది ప్రియాదైవ జన్మ. కాబట్టి ఆయన జనన విధం ఎట్లనగా, ఆయన పుట్టుకలో పాపం లేదు, ఆయన ప్రదానం చేయబడ్డాడు. ఒక కార్పెంటర్ కుటుంబంలో ఆయన పుట్టి ఆయన 33.5 సంవత్సరాలు భూమి మీద జీవించి 3.5 సంవత్సరాలు దైవ సేవ చేసి ఈ లోకాన్ని మరి విడిచిపెట్టడానికి మానవ జాతి కొరకు ఆయన ప్రాణము త్యాగం చేసినటువంటి నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మానవ జాతిని విడిపించుటకు, రక్షించుటకు ఆయనే ప్రాణం త్యాగం చేశాడు. ఎందుకంటే తన పిల్లలు, ఆ పిల్లలు మరి విడిపించబడాలని ఏం చేశాడు అంటే ఆయన ప్రజల కొరకు ప్రాణం పెట్టాడు.
తన ప్రజలు వారి పాపముల నుండి ఆయనే రక్షించునంట. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టెదవనెను. ఇది సంగతి. ఆమె జననము, ఆమె భూమి మీద ప్రయాణం చేయటము, ఆమె గురించి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి సర్వసత్యము ప్రియాదాయ జన్మ. కాబట్టి ఇంకా మనము ఈ విషయంలో ధ్యానం చేద్దాం. ఈరోజుకు ఈ కార్యక్రమాన్ని మనము ముగించుకుందాం చదువుకొని. యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా నుండెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై యుండి ఆమెను అవమానపరచునలక రహస్యముగా ఆమెను విడనాడను ఉద్దేశించి అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకో అని ఇక్కడ లేఖనం ద్వారా స్పష్టత ఇస్తున్నటువంటి మాటలు. కాబట్టి ప్రియాదయ జన్మ, ఈ విషయాలు గమనించండి. ఇంకా మిగతా రేపు కొంత మనము చదువుకొని ధ్యానం చేద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు ప్రభువా. అయ్యా ప్రభువా, నీ బిడ్డలందరినీ దీవించండి, వాక్యం ఫలింపచేయండి, అందరి హృదయాలు ముద్రించమని ప్రార్థిస్తూ మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని మనం పాసను చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.